ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 42వ అధ్యాయము. బాబా సమాధి చెందుట. ముందుగా సూచించుట. రామచంద్ర దాదా పటేల్, తాత్యా కోతే పటేలుల చావులను తప్పించుట. లక్ష్మీబాయి షిందేకు దానము. చివరి దశ. ఈ అధ్యాయంలో బాబా దేహమును చాలించిన వృత్తాంతము వర్ణితము. గత అధ్యాయములలో చెప్పిన కథలు బాబా కృపయను కాంతిచే ఐహిక జీవితమందలి భయమునెట్ల త్రోసివేయగలమో, మోక్షమునకు మార్గమునెట్లు తెలుసుకొనగలమో, మన కష్టములను సంతోషంగా నెట్లు మార్చగలమో చెప్పును. సద్గురుని పాద అరవిందములను జ్ఞప్తియుంచుకొనుచో మన కష్టములు నశించును. మరణం దాని నైజమును కొనిపోవును. ఐహిక దుఃఖములు నశించును. ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు శ్రీ సాయి లీలలను జాగ్రత్తగా వినవలెను. అది వారి మనస్సును పావనం చేయును. ముందుగా సూచించుట. చదువరు లింతవరకు బాబా జీవిత కథలను వింటిరి. ఇప్పుడు వారు మహాసమాధి నెట్లు పొందినరో వినెదరుగాక. 1918 సెప్టెంబర్ 20వ తేదీన బాబాకు కొంచెం జ్వరం తగిలెను. జ్వరము 2-3 దినములుండెను. కానీ అటు తర్వాత బాబా భోజనములు మానెను. అందుచేత క్రమంగా బలహీనులైరి. 17వ రోజు అనగా 1918వ సంవత్సరము అక్టోబర్ 15వ తేదీ మంగళవారం 2:30 గంటలకు బాబా భౌతిక శరీరమును విడిచెను. ఈ విషయమును 2 సంవత్సరములకు ముందే బాబా సూచించెను. కానీ అది ఎవ్వరికీ బోధపడలేదు. అది ఇట్లు జరిగెను. విజయదశమి నాడు సాయంకాలం గ్రామంలోని వారందరూ సీమ ఉల్లంఘన మొనర్చి తిరిగి వచ్చుచుండగా బాబా హఠాత్తుగా కోపోద్రిక్తులై సీమ ఉల్లంఘన అనగా గ్రామపు సరిహద్దు దాటుట. బాబా తమ తలగుడ్డ, కఫాని, లంగోటి తీసి వానిని చించి ముందున్న ధూనిలోనికి విసిరివైచిరి. దీని మూలముగా ధూని ఎక్కువగా మండుజొచ్చెను. ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించెను. బాబా అక్కడ దిగంబరుడై నిలిచి ఎర్రగా మండుచున్న కండ్లతో బిగ్గరగా అరిచెను. ఇప్పుడు సరిగ్గా గమనించి నేను హిందువో మహమ్మదీయునో చెప్పుడు. అచట ఉన్న ప్రతివాడు గడగడ వణికిపోయెను. బాబా వద్దకు పోవుట ఎవ్వరూ సహించలేకపోయిరి. కొద్దిసేపటికి భాగోజీ షిందే ధైర్యంతో దగ్గరికి పోయి లంగోటిని గట్టి ఇట్లనెను: బాబా, సీమ ఉల్లంఘనము నాడు ఇదంతా ఏమి? ఈ రోజున సీమోల్లంఘనము అనుచు బాబా సకటతో నేలపై కొట్టెను. బాబా రాత్రి 11 గంటల వరకు శాంతించలేదు. ఆ రాత్రి చావడి ఉత్సవం జరిగెనో లేదో అని అందరూ సంశయించిరి. ఒక గంట తర్వాత బాబా మామూలు స్థితికి వచ్చెను. ఎప్పటివలె దుస్తులు వేసుకుని చావడి ఉత్సవమునకు తయారయ్యెను. ఈ విధంగా బాబా తాము దసరా నాడు సమాధి చెందుదుమని సూచించిరి. కానీ అది ఎవ్వరికీ అర్థం కాలేదు. దిగువన వివరించిన ప్రకారం బాబా మరి ఒక సూచన కూడా చేసిరి. రామచంద్ర తాత్యాకోతే పటేల్ మరణం తప్పించుట. ఇది జరిగిన కొంతకాలం పిమ్మట రామచంద్ర పటేల్ తీవ్రంగా జబ్బుపడెను. అతడు చాలా బాధపడెను. అన్ని ఔషధములు ఉపయోగించెను. కానీ అవి గుణము నివ్వలేదు. నిరాశ చెంది చావుకు సిద్ధంగా నుండెను. ఒకనాడు నడిరేయి బాబా అతని దిండు వద్ద నిలిచెను. పటేల్ బాబా పాదములు పట్టుకొని, నేను నా జీవితంపై ఆశ వదులుకున్నాను. నేనెప్పుడు మరణించెదనో దయచేసి చెప్పుడు అనెను. దక్షిణామూర్తియగు బాబా, నీ ఆతురత పడవద్దు. నీ చావు చీటి తీసివేసితిని. త్వరలో బాగుపడెదవు. కాని తాత్యాకోతే పటేల్ గురించి సంశయించుచున్నాను. అతడు శకం 1840 విజయదశమి నాడు మరణించును. ఇది ఎవరికిని తెలియనీయకు. వానికి కూడా చెప్పవద్దు. చెప్పినచో మిక్కిలి భయపడును అనిరి. రామచంద్ర దాదా జబ్బు కుదిరెను. కాని అతడు తాత్యా గురించి సంశయించుచుండెను. ఎలానగా బాబా మాటకు తిరుగు లేదనియు కనుక తాత్యా 2 సంవత్సరాలలో మరణం చెందుననుకొనెను. దీనిని రహస్యంగా నుంచెను. ఎవరికి తెలియనీయలేదు. కాని బాలషింపికి మాత్రమే చెప్పెను. రామచంద్ర పటేల్, బాలషింపియు ఈ ఇరువురు మాత్రమే తాత్యా గురించి భయపడుచుండిరి. రామచంద్ర దాదా త్వరలో పక్కనుండి లేచి నడవసాగెను. కాలం వేగంగా కదిలిపోయెను. 1918 భాద్రపదం ముగిసెను. ఆశ్వయుజ మాసం సమీపించుచుండెను. బాబా మాట ప్రకారము తాత్యా జబ్బుపడెను. మంచం బట్టెను. అందుచే బాబా దర్శనముకై రాలేకుండెను. బాబా కూడా జ్వరంతో నుండెను. తాత్యాకు బాబా యందు పూర్తి విశ్వాసముండెను. బాబా శ్రీహరిని పూర్తిగా నమ్మియుండెను. దైవమే వారి రక్షకుడు. తాత్యా రోగము అధికమయ్యెను. అతడు కలతలేకపోయెను. ఎల్లప్పుడూ బాబానే స్మరించుచుండెను. బాబా పరిస్థితి కూడా క్షీణించెను. విజయదశమి సమీపించుచుండెను. రామచంద్ర దాదయు బాలషింపియు తాత్యా గురించి మిగులు భయపడిరి. వారి శరీరములు వణకజొచ్చెను. శరీరమంతయు చెమటలు పట్టెను. బాబా నుడివిన ప్రకారము తాత్యా చావు దగ్గరకు వచ్చెననుకొనిరి. విజయదశమి రానే వచ్చెను. తాత్యా నాడి బలహీనమయ్యెను. త్వరలో ప్రాణము విడుచునని అనుకొనిరి. ఇంతలో గొప్ప వింత జరిగెను. తాత్యా నిలిచెను. అతని మరణం తప్పెను. అతనికి బదులుగా బాబా గతించెను. వారిలో వారు మరణం మార్చుకున్నట్లు గనిపించెను. బాబా తన ప్రాణమును తాత్యా కోసం సమర్పించెనని జనాలు అనుకొనిరి. బాబా ఎందుకిట్ల చేసెనో బాబాకే తెలియును. వారి కృత్యము అగోచరములు. ఈ విధముగా బాబా తన సమాధిని సూచించెను. తన పేరుకు బదులు తాత్యా పేరు తెలిపెను. ఆ మరుసటి ఉదయం అనగా అక్టోబర్ 16వ తేదీన పండరీపురంలో దాసగణుకు బాబా స్వప్నమున సత్కరించి ఇట్లననిరి: మసీదు కూలిపోయినది. వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి కనుక ఆ స్థలమును విడిచిపెట్టినాను. ఈ సంగతి నీకు తెలియజేయుటకై వచ్చినాను. వెంటనే అక్కడికి పొమ్ము. నన్ను చాలినన్ని పుష్పములచే గప్పుము. షిరిడి నుండి వచ్చిన ఉత్తరము వల్ల కూడా దాసగునికి సంగతి తెలిసెను. అతడు వెంటనే శిష్యులతో షిరిడికి చేరెను. భజన కీర్తన ప్రారంభించెను. బాబాను సమాధి చేయుటకు ముందు రోజంతయు భగవన్నామస్మరణ చేసెను. భగవన్నామస్మరణ చేయుచు నొక్క చక్కని పువ్వుల హారమును స్వయంగా గుచ్చి దానిని బాబా సమాధిపై వేసెను. బాబా పేరుతో అన్నదానము చేసెను. లక్ష్మీబాయి సిందేకు దానము. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయము. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిర్ణయించుకొనుట మిగులు సవ్యంగా నున్నది. కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా నుండిరి. లోపల మాత్రం పూర్ణ చైతన్యవంతులుగా నుండిరి. చివరి సమయమప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయము లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలోనున్నట్లు గనపడిరి. అపాయ స్థితి దాటినదని బాబా కోలుకొనుచుండెను అందరూ అనుకునిరి. తాము త్వరలో సమాధి చెందుదామని బాబాకు తెలియును. కాన లక్ష్మీబాయి సిందేకు కొంత ద్రవ్యమును దానము చేయ నిర్ణయించుకొనిరి. బాబా సర్వజీవ వ్యాప్తి. ఈ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవలు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి సిందే తప్ప తదితరులెవ్వరూ మసీదులో కాలుపెట్టుటకు ఆజ్ఞ లేకుండెను. ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చొనియుండగా లక్ష్మీబాయి సిందే వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా ఇట్లనెను: ఓ లక్ష్మీ, నాకు చాలా ఆకలి వేయుచున్నది. వెంటనే ఆమె లేచి, కొంచెం సేపాగుము, నేను త్వరలో రొట్టెను తీసుకుని వచ్చెదను అని అనెను. అనిన ప్రకారము ఆమె త్వరగా రొట్టె కూర తీసుకుని వచ్చి బాబా ముందు పెట్టెను. బాబా దానిని అందుకొని ఒక కుక్కకు వేసెను. లక్ష్మీబాయి ఇట్లడిగెను: ఇది ఏమి బాబా, నేను పరుగెత్తుకొని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టె చేసితిని. నువ్వు దానిని కొంచెమైనను తినక కుక్కకు వేసితివి. అనవసరముగా నాకు శ్రమ కలుగజేసితివి. అందుకు బాబా ఇట్లా సమాధానమిచ్చెను: అనవసరముగా విచారించేదెవెల? కుక్క ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిది. కుక్కకు కూడా ఆత్మ గలదు. ప్రాణులు వేరు కావచ్చును, కానీ అందరి ఆకలి ఒకటియే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవలె మాట్లాడలేరు. ఎవరైతే ఆకలితో నున్న వారికి భోజనం పెట్టుదురో వారు నాకన్నం పెట్టినట్లే. దీనిని గొప్ప నీతిగా ఎరుగుము. ఇది చాలా చిన్న విషయము, కానీ బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యమును బోధించి ఇతరులకెట్టి బాధ కలగకుండా నిత్య జీవితంలో దాన్ని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించెను. ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె, పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను. బాబా మెచ్చుకుని ఎంతో ప్రేమతో తినుచుండెడివారు. అందులో కొంత తాను తిని మిగతా రాధాకృష్ణమాయికి పంపుచుండెను. ఆమె బాబా భుక్తశేషమునే ఎల్లప్పుడూ తినుచుండెను. ఈ రొట్టె కథను విషయమంతరంగా భావించరాదు. దీనిని బట్టి బాబా సర్వజీవుల యందు గలరని తెలిసి కొనగలము. బాబా సర్వవ్యాప్తి, చావు పుట్టుకలు లేనివారు, అమరులు. బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి ఉంచుకునిరి. ఆమెను మరచేదెట్లాగు? బాబా తన భౌతిక శరీరం విడిచినప్పుడు తన జేబులో చెయ్యి పెట్టి ఒకసారి 5 రూపాయలు, ఇంకోసారి 4 రూపాయలు, మొత్తం 9 రూపాయలు తీసి లక్ష్మీబాయికి ఇచ్చిరి. ఈ సంఖ్య 21వ అధ్యాయంలోని నవవిధ భక్తులు తెలియజేసెను. లేదా ఇది సీమోల్లంఘన సమయమున నిచ్చు దక్షిణ అనుకొనవచ్చును. లక్ష్మీబాయి సిందే ధనవంతురాలగుటచే ఆమెకు ధనం అవసరము లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యంగా నవవిధ భక్తులను గురించి బోధించి ఉండవచ్చును. భాగవతము ఏకాదశ స్కంధమందు దశమాధ్యాయంలో 6వ శ్లోకమున పూర్వార్ధమున 5, ఉత్తరార్ధమున 4 విధముల భక్తి చెప్పబడి ఉన్నది. బాబా ఈ ప్రకారముగా మొదట 5, తదుపరి 4, మొత్తం 9 రూపాయలు ఇచ్చెను. ఇది 9 గాక 9కి ఎన్నో రెట్లు రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా వ్యయమైనవి. కానీ బాబా ఇచ్చిన ఈ 9 రూపాయలు ఆమె ఎన్నింటినీ మరవలేదు. మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యం కలిగియుండు బాబా అవసనకాలమందు కూడా జాగ్రత్త పడెను. తన భక్తులపై గల ప్రేమానురాగాల యందు తగులొలుకునట్లుండు వారందరినీ లేచి పొమ్మనెను. కాకాసాహెబ్ దీక్షిత్, బాబాసాహెబ్ బుట్టి మొదలగువారు మసీదునందు ఆందోళనతో బాబాను కనిపెట్టుకొని యుండిరి. కాని బాబా వారిని వాడకు పోయి భోజనం చేసి రమ్మనెను. వారు బాబాను విడువలేకుండిరి. బాబా మాటను జవదాటలేకుండిరి. మనసునందు ఇష్టం లేనప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచి పోయిరి. బాబా స్థితి అపాయకరముగా నుండెనని వారికి తెలియును కనుక వారు బాబాను మరవకుండిరి. వారి భోజనముకు కూర్చుండిరే కాని వారి మనసు ఎక్కడనో బాబాపై ఉండెను. వారు భోజనము పూర్తి చేసాక మునుపే బాబా తన భౌతిక శరీరం విడిచెనని వార్త వచ్చెను. భోజనములు విడిచి అందరూ మసీదుకు పరిగెత్తిరి. బాయాజీ తొడపై బాబా వ్రాలియుండెను. వారు నేలపై గాని తన గద్దెపై గాని పడలేదు. తన స్థానంలో ప్రశాంతంగా కూర్చుండి తమ చేతితో దానం చేయుచు శరీరమును విడిచిరి. యోగులు శరీరము ధరించి ఏదో పనిమీద భూలోకమునకు వద్దురు. అది నెరవేరిన పిమ్మట వారెంత నెమ్మదిగాను సులభముగాను అవతరించిరో అంత శాంతంగా వెలెదరు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి. 42వ అధ్యాయం సంపూర్ణము.